స్నేహితులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఎక్కడ చూసినా నీవే మల్లన్నా, సర్వాంతర్యామి శ్రీశైల మల్లన్నా. ఎక్కడ చూసినా నీవే మల్లన్నా, సర్వాంతర్యామి శ్రీశైల మల్లన్నా. స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే. ఎక్కడ చూసినా నీవే మల్లన్న, సర్వాంతర్యామి శ్రీశైల మల్లన్న. కొండలలోన కోనలలోన నీవే మల్లన్నా, వాగులలోన వంకలలోన నీవే మల్లన్నా. స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే. ఎక్కడ చూసినా నీవే మల్లన్న, సర్వాంతర్యామి శ్రీశైల మల్లన్న. గలగల పారే సెలయేరులలో నీవే మల్లన్న, పకపక నవ్వే పసిపాపలలో నీవే మల్లన్న. స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే. ఎక్కడ చూసినా నీవే మల్లన్న, సర్వాంతర్యామి శ్రీశైల మల్లన్న. ఢమఢమ ఢమఢమ ఢమరుకాలలో నీవే మల్లన్న, గణగణ గణగణ గుడి గంటలలో నీవే మల్లన్న. స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే. ఎక్కడ చూసినా నీవే మల్లన్న, సర్వాంతర్యామి శ్రీశైల మల్లన్న. అభిషేకాల పాలలలోన నీవే మల్లన్న, పాలను ఇచ్చే గోవులలోన నీవే మల్లన్న. స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే. ఎక్కడ చూసినా నీవే మల్లన్న, సర్వాంతర్యామి శ్రీశైల మల్లన్న. శ్రీశైలంలో భ్రమరాంబికతో నీవే మల్లన్న, కైలాసములో పార్వతితోనూ నీవే మల్లన్న. స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే. ఎక్కడ చూసినా నీవే మల్లన్న, సర్వాంతర్యామి శ్రీశైల మల్లన్న. స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే. ఓం నమః శివాయ. శంభో శంకర హర హర మహాదేవ.